Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. జూలై ఏడున ఒంగోలులో అంగరంగ వైభవంగా VCI అర్ధ సంవత్సర సమావేశం మిడ్కాన్ two zero two four.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. July ఏడున ఒంగోలులో మిడ్కాన్ టూ జీరో టూ ఫోర్ అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సారథ్యంలో VCI అర్ధ సంవత్సర సమావేశం మిడ్కాన్ టూ జీరో టూ ఫోర్ నిర్వహణకు శరవేగంగా సన్నాహాలు జరుగుతున్నాయి. జూలై ఏడవ తేదీ ఆదివారం ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు పట్టణంలో మిడ్కాన్ జరగనుంది. ఆరు రాష్ట్రాల నుంచి ఆహ్వానితులైన క్లబ్ అధ్యక్షులు వెయ్యి మందికి పైగా హాజరవుతారని అంచనా వేస్తున్నారు. గడిచిన ఆరు నెలల కాలంలో జరిగిన కార్యక్రమాలు, సాధించిన విజయాలను సమీక్షించుకొని రాబోయే ఆరు నెలల్లో చేపట్టబోయే కార్యక్రమాలను వివరించేందుకు మిడ్కాన్ నిర్వహిస్తారు. అందరికీ అందుబాటులో Ongole. V two zero five A జిల్లా పరిధిలోని ఒంగోలులో మిడ్కాన్ జరగడం ఇదే ప్రథమం కాగా రెండు కారణాలతో ఈ పట్టణాన్ని ఎంపిక చేశారు. చెన్నై కలకత్తా హైవేపై ఉండి వాసవి క్లబ్బులు విస్తరించిన ఆరు రాష్ట్రాలకు రవాణా సౌకర్యంగా కలిగి ఉండడం మొదటి కారణం కాగా, రెండు వేల ఇరవై నాలుగు హెడ్ బోర్డులో ఇంటర్నేషనల్ ట్రెజరర్గా బాధ్యతలు వహిస్తూ సిద్ధా సూర్యప్రకాశ్రావు స్వస్థలం ఇదే. గ్రానైట్ వ్యాపారంలో ఉన్న సిద్ధా సూర్యప్రకాశ్రావు పలుకుబడి, జిల్లా ఐఈసీ ఆఫీసర్లు సహకారం దృష్ట్యా ఒంగోలును మిడ్కాన్ వేదికగా నిర్ణయించారు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచింది. మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
బ్రహ్మాండమైన హాలు. ఒంగోలు పట్టణంలోని top construction centre Sai I T A convention Midcon two zero two four జరగనుంది. వెయ్యి మందికి పైగా ప్రతినిధులు కూర్చునేందుకు సౌకర్యం, విలాసమైన డైనింగ్ హాల్, అంతకంటే విశాలమైన పార్కింగ్ ప్రదేశం, ఆకట్టుకునే వేదిక ఉన్నందున ఈ కన్వెన్షన్ని ఎంపిక చేశారు. మే మొదటి వారంలో అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran, international executive vice president Irukula Ramakrishna, international secretary doctor H S నాగభూషణంలు ఒంగోలు సందర్శించారు. సిద్ధా సూర్యప్రకాశ్రావు ఇతర ఐఈసీ ఆఫీసర్లతో కలిసి వెళ్లి వేదికను పరిశీలించారు. సాయి ఐటీఏ కన్వెన్షన్ మిడ్కాన్కు అనుకూలంగా ఉందని సంతృప్తి చెందడంతో ఆపై నిర్వహణ పరమైన సన్నాహాలు మొదలయ్యాయి. నిర్వహణకు పది కమిటీలు. మిడ్కాన్ టూ జీరో టూ ఫోర్ నిర్వహణకు తన భుజ స్కంధాలపై వేసుకున్న అంతర్జాతీయ కోశాధికారి సిద్ధా సూర్యప్రకాశ్రావుకు సహకరించేందుకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran పది కమిటీలు నియమించారు. ఆహ్వాన కమిటీ నుంచి ఆహార ఏర్పాట్లు చూసే కమిటీల వరకు పది కమిటీలు జూలై మిడ్కాన్ను మరుపురాని విధంగా నిర్వహించేందుకు శ్రమిస్తున్నాయి. ఈ కమిటీలో ఐఈసీ ఆఫీసర్ల నుంచి క్లబ్ ప్రెసిడెంట్ వరకు సేవలందిస్తున్నారు. వచ్చే అతిథులకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఒంగోలు స్థానికులైన ఐఈసీ ఆఫీసర్లు చెప్పారు. ఆరు నెలల progress report. Corporate style leadership వీసీఐని two zero two ఫోర్లో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్న ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran ప్రతి నెల ఫస్టున గత నెలలో దృష్టి పెట్టి విజయం సాధించిన ఏడు అంశాల ప్రోగ్రెస్ రిపోర్ట్ కాగా సామాజిక మాధ్యమాల్లో విడుదల చేస్తున్నారు. వీటి ప్రకారం జనవరి నుంచి జూన్ వరకు ఆరు నెలల్లో నలభై రెండు విషయాల్లో వీసే ప్రోగ్రెస్ని రవిచంద్రన్ మిడ్కాన్కు వివరిస్తారు. జూలై నుంచి డిసెంబర్ వరకు రాబోయే ఆరు నెలల్లో చేపట్టబోయే కార్యక్రమాలను క్లబ్ అధ్యక్షులకు నివేదిస్తారు. అగ్రనేతల రాక. ఇంటర్నేషనల్ హెడ్ బోర్డుతో పాటు ముప్పై ఒక్క జిల్లాల గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షుల రాకతో ఒంగోలు పట్టణం సందడిగా మారుతుంది. ఇప్పటికే ఒంగోలులో యాభై వరకు గల హోటల్స్, లాడ్జ్లు వాసవ్యులు బుక్ చేసుకున్నారని సమాచారం. వీరిలో చాలామంది ఒకరోజు ముందుగానే ఒంగోలు చేరుకుంటారని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగుని వైబ్రెంట్ ఇయర్గా నిలిపేందుకు కృషి చేస్తున్న అంతర్జాతీయ అధ్యక్షులు are Ravichandran Midcon two zero two ఫోర్ని club presidents మర్చిపోలేని సదస్సుగా నిలపాలని ఏర్పాట్లు చేస్తున్నారు. ఫ్రీ ఫ్రెషప్ పసందైన విందు.
వివిధ ప్రాంతాల నుంచే వచ్చే ప్రతినిధులకు ఉచిత ఫ్రెషప్ ఏర్పాటు చేస్తున్నారు. మిడ్కాన్కు ఒకరోజు సమావేశమే అయినందున ఉదయం దిగి రాత్రికి తిరుగు ప్రయాణం అయ్యే వారికి హోటల్ రూమ్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా స్నానం, దినచర్యలకు ఉచిత సౌకర్యం ఏర్పాటు జరుగుతుంది. అలాగే రెండు కమిటీల సారథ్యంలో అల్పాహారం నుంచి మధ్యాహ్న భోజనం, రాత్రి ప్రతినిధులకు వెనుదిరిగే సమయంలో ఫుడ్ ప్యాకెట్ల వరకు సిద్ధం చేస్తున్నారు. ఆతిథ్యంలో ఏ లోటు లేకుండా, ఎక్కడ రాజీ పడకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వేదిక విశేషాలు. సమావేశం మిడ్కాన్ టూ జీరో టూ ఫోర్, తేదీ zero seven zero seven two zero two four, వేదిక Sai I T A convention, Old South Bypass, opposite Housing Board, Ongole five two three double zero one, Andhra Pradesh. సమావేశ hall thousand plus members, two acres parking, general dining, V I P dining, centralized A C, I E D screens.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices, one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.